Hi hello, welcome to G R T V. హిందూపురంలో కురుబకుల దైవం శ్రీ భక్త కనకదాసు గారి చిత్రపటాన్ని టీడీపీ గుండాలు ధ్వంసం చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా నిన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై టీడీపీ గుండాలు దాడి చేశారు. కేవలం ఆఫీసును మాత్రమే కాకుండా కురుబల కుల దైవం శ్రీ భక్త కనకదాసు గారి చిత్రపటాన్ని సైతం పగలగొట్టి రాక్షస ఆనందం పొందారు.
హిందూపురం నియోజకవర్గంలో మిస్టర్ బాలకృష్ణ గారు కనకదాస జయంతికి ఏర్పాటు చేసి అతను నియోజకవర్గంలో ఉన్నప్పటికే వాళ్ళ అనుచరులు టీడీపీ గూన్స్, సోకాల్ టీడీపీ గూన్స్ మన వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద వచ్చి ఎవరు లేని టైం చూసి మన వాళ్ళు ఆ పక్క ఉంటే వాళ్ళ వాళ్ళకి కూడా ప్రాణ బెదిరింపులు ఇస్తూ, ఇక్కడ చూడండి, పొద్దున్నే వచ్చిన ఎత్తి అక్కడ పక్కకి మేము పెట్టినాం దీన్ని. ఈరోజు కనకదాస్ జయంతి, ఇది చినిగిపోయి ఈ ఫోటో ఫ్రేమ్ గాజంతా పగిలిపోయి వాళ్ళు తొక్కి దీన్ని ఈ నోట్ల బూత్లు కూడా వస్తుంది. ఒక కమ్యూనిటీ కూడా రెస్పెక్ట్ ఇవ్వకపోతే మీరు ఏం రాజకీయం నడుపుతున్నారు ఈ రోజు? ఈరోజు కనకదాస్ జయంతి. మా కులస్తులు కురుబ వాళ్ళకి నేను ఒక మెసేజ్ ఇస్తాను. ఇది మీరు చూడొచ్చు, ఇది ఫోటోనే కావచ్చు కురుబోలకి, అయినా ఒక కుల దైవము. ముందుగా చెప్పినటువంటి అతను ఇతను కనకదాస్ గారు. కులం ఏం చూస్తారు, అందరూ ఒక్కటనే. అలాంటి పెద్ద వ్యక్తి ఫోటోని ఈ రోజు వాళ్ళు గౌరవించలేదు. వాళ్ళ చరిత్ర, వాళ్ళ లీడర్ చరిత్ర అట్లాంటిది. ఈ రోజు చనిపోయిన నాన్న పైన చెప్పులు విసిరి వంటి విసిరి వంటి చరిత్ర బాలకృష్ణది. అతని అనుచరులు ఇంకెట్లా ఉంటారు, ఫోటోనే కదా అని వాళ్ళకి ఇది ఫోటో మాత్రమే. కానీ నేను చెప్తాను, ఈ పార్టీ కార్యాలయము ఈ రోజు మనకి ఒక గుడి. ఈడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఫోటో, ప్రతి ఒక్క విగ్రహము మనకి దేవుడే. పగలగొట్టేదానికి ట్రై చేస్తున్నారు, కాలేదు. అయినప్పటికీ కిందేసి తొక్కి దానిపైన చేరు విసిరి ఇవన్నీ చేస్తున్నారు. Shame on you Balakrishna, shame on you. T D P వాళ్ళు, టీడీపీ పార్టీలో కూడా కమ్యూనిటీలు ఉన్నాయి. రేపు మీకు ఇలాగే జరుగుతుంది. మీరు ఇప్పటికైనా జాగ్రత్త పడి ఏ పార్టీ నిజమైందో, ఏ పార్టీ ఓటుకు మాత్రమే మిమ్మల్ని యూజ్ చేసుకుంటుందో ప్రతి ఒక్కరు గమనించాల్సిన సందర్భం ఈ రోజు ఉంది హిందూపూర్లో. మా బిడ్డలు, మన హిందూపూర్ బిడ్డలకి ప్రశాంతంగా ఉంటే మాత్రం మీరు దీపికాని చూస్తారు టీడీపీ వాళ్ళు. లేకుండా ఉంటే టూ పాయింట్ ఓ వర్షం దుర్గంధం చూస్తారు మీరందరూ.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.